అందరూ బాగున్నారా? Welcome to Aruna VVV అండి. ఈరోజు మనవాళ్ళు లేవక ముందే స్టార్ట్ అయ్యాము. కానీ చాలా ట్రాఫిక్ ఉందండి. అంత ప్రైవేట్ బస్సులు అన్నీ ఇక్కడ కేపీహెచ్బి దగ్గర ఆపేస్తారు కదా. హాఫ్ అన్ అవర్ జర్నీ బాగా లేట్ అయింది. జర్నీ చాలా స్లో అయిపోయింది. మేము అనుకున్నాం ఇంత ఎర్లీ అవర్స్లో బయలుదేరుతున్నాం కదా, చాలా ఫ్రీగా ఉంటాయి రోడ్లు అనుకున్నాము. కొంచెం ఒక half an hour journey waste అయింది. హైటెక్ సిటీ చూడండి, హైటెక్ సిటీ దగ్గర వరకు వచ్చేసాము. ఇంకా కొంచెం రూట్ కొంచెం ఫ్రీ అయ్యింది. హైవే మీద వెళ్ళేటప్పుడు భలే ఉంటుంది కదండి. ఆ లైటింగ్స్ ఎర్లీ అవర్స్లో వెళ్ళేప్పుడు నైట్ టైమ్స్ భలే ఉంటుందండి. ఇప్పుడు హ్యాపీగా జర్నీ అయితే భలే సాగుతుంది. ఇప్పుడు అది చూడండి, సన్ రైజ్ చూడండి ఎంత బాగుందో. అలా సన్ రైజ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఈలోపు మా మనవాళ్ళు కాల్ చేశారు. చిన్నాళ్ళు లేసాడు ఫస్ట్. ఇంకా వాడు నేను వెళ్ళిపోయానని ఏడుస్తున్నాడు అనమాట. నా వైపు చూడట్లేదు అసలు. ఇంకా నాకు చాలా బాధేసింది. పిల్లల్ని వదిలి వచ్చేటప్పుడు ఏంటో ఒకలాంటి బాధ అండి. మళ్ళీ ఎంత 1 మంత్లో వెళ్తూనే ఉంటాను, అయినా వాళ్ళని వదిలి వచ్చేటప్పుడు అలా అలా నా కోసం ఏడుస్తుంటే చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడూ వెళ్ళే రెస్టారెంట్ కాకుండా ఈరోజు వేరేది ఇదేదో చాలా ఫ్రీగా పార్కింగ్ అది బాగుందని అక్కడ ఆగి టిఫిన్ చేసాము. కొంచెం ఇడ్లీ వేడిగా ఉంది, పూరీ చల్లగా ఉంది, కర్రీ చల్లగా ఉంది. ఎప్పుడు మేము చేసే హోటల్ ఇదండి, తాజ్ ప్యాలెస్లో చాలా బాగుంటుంది. వేడి వేడిగా అనమాట, కర్రీ కూడా వేడిగా ఉంటుంది, అన్ని టిఫిన్స్ వేడిగా ఉంటాయి. కానీ ఇక్కడ జస్ట్ టీ తాగాము ఈసారి, ఇంకా అక్కడ టీ తాగకుండా వచ్చాము. ఇక్కడ చూడండి వాళ్ళ ఐడియా చూడండి, ఒక డ్రమ్ముని చైర్ లాగా మోల్డ్ చేశారండి. మళ్ళీ ఊయలలు ఉంటాయి, బాగుంటుంది. ఎప్పుడు మా ఫణి ఇక్కడ జాబ్కి వచ్చిన దగ్గర నుంచి మేము ఎక్కువ ఇక్కడే అనమాట. వచ్చేప్పుడు వెళ్ళేటప్పుడు కంపల్సరీ చిన్న హాల్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇక్కడి నుంచి డైరెక్ట్ మన కర్నూలు హైవేలో వెళ్తున్నప్పుడు మనకి ఇక్కడ సూర్యభగవానుడి టెంపుల్ కనిపిస్తుందండి. ఆ దేవుడికి ఒకసారి నమస్కారం చేసుకుని చూస్తూ వెళ్తూ ఉంటాను ఎప్పుడు. ఈసారి రిటర్న్లో ఒకసారి దర్శనం చేసుకుందామండి, మీకు కూడా చూపిస్తాను. ఇంకా రాయలసీమ డిస్ట్రిక్ట్లో ఎప్పుడు చూడండి అటు ఇటు మొత్తము రాళ్ళు కొండలు అలా ఉంటాయన్నమాట. చాలా అంటే పంటలు కూడా ఎక్కువ బాగా ఉండవు అన్నమాట. ఎక్కువ ఏంటంటే వరి ఎక్కువ ఉండదు, జస్ట్ నిమ్మ, శనగలు, పల్లీలు అలాంటివే ఉంటాయన్నమాట. కానీ ఒక ఏరియా అవకు అని ఉందండి. ఆ అవకు అనే ఏరియా దగ్గరకు వచ్చేప్పటికి పక్కనే పెద్ద చెరువు ఉందన్నమాట. ఒక ఊరికి సరిపడా చెరువు ఉంది. అక్కడ మాత్రం వరి పంట వేస్తున్నారు. మిగతా చోట పాపం బోరు పడదంటండి. ఇక్కడ పెద్ద పెద్ద ప్లేసులు ఉంటాయి. ఇక్కడ నాపరాళ్ళు చూసారు కదా, ఎక్కువ నాపరాళ్ళు బిజినెస్. కింద ఏ ప్లాంట్స్ వేసినా నాపరాళ్ళు వచ్చేసి ప్లాంట్స్ పైకి రావంట అవి. అందుకే బోరు కూడా తొందర పడదు అంటారు. మా మనవరాలు స్కూల్కి వచ్చేసామండి. అందరూ వాళ్ళు పిల్లలందరూ జస్ట్ వాష్రూమ్కి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొస్తున్నారు, లంచ్ అవర్ అని. ఇంకా వెళ్ళి మా మనవరాలని తీసుకుని వద్దామని వెళ్ళాను. మా కోడలికి ఇద్దరు కొలీగ్స్ ఉన్నారనమాట, టీచర్స్. ఇంకా ఆ టీచర్, ఇదంతా ప్రైమరీ సెక్షను, వాళ్ళిద్దరూ ప్రైమరీ సెక్షన్ టీచర్స్. వాళ్ళిద్దరు అటు ఇటు వాళ్ళ వాళ్ళ టీచర్స్ దగ్గరికి, వాళ్ళిద్దరూ పక్కనే ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తిరుగుతుంది. నన్ను చూడగానే చూడండి ఎలా ఎగురుతూ ఎగురుతూ వచ్చేసిందో. ఇంకా నన్ను గట్టిగా పట్టుకుని ఇంకా వదిలిపెట్టట్లేదు అనమాట. వాళ్ళ తాత దగ్గర కూడా వెళ్ళనంటుంది. ఇన్ని రోజులు ఎందుకు వెళ్ళావు నువ్వు, నువ్వు రాలేదని నేను ఏడ్చాను అని చెప్తుంది. పిల్లలు కబుర్లు భలే చెప్తున్నారండి. వాళ్ళు అలా చెప్తుంటే ఒకలాగా ఏడుపు కూడా వచ్చేస్తుంది అనమాట. అంత బాగా మాట్లాడుతున్నారు. ఇంక ఇంటికి వెళ్ళేసరికి మా కోడలు గోరుచిక్కుడుకాయ ఫ్రై, చారు, మళ్ళీ మటన్ దోసకాయ చేసిందండి. ఇంకా తినేసి కొంచెము రిలాక్స్ అయ్యాము. రిలాక్స్ అయ్యి ఈవినింగ్ లేచి కొంచెం అలా జ్యూస్ తాగాము. జ్యూస్ తాగి ఇంకా మళ్ళీ ఎల్లుండు మనము అటు వెళ్ళాలన్నమాట, అరుణాచలం బయలుదేరాలి. సో రేపు ఒక్కరోజు రెస్ట్ తీసుకుని ఎల్లుండి అరుణాచలం బయలుదేరాలి. ఓకే, బాయ్ అండి.